మన రాష్ట్రం కోసం అహర్నిశలు శ్రమిస్తూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తూ ఎన్నో అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్స్ని కూడా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొని వస్తూ, అలాగే టూరిజం డిపార్ట్మెంట్ పరంగా కూడా ఎన్నో ఉత్సవాలని, ఫెస్టివల్స్ని నిర్వహిస్తూ కళలకి కళాకారులకి పెద్దపీట వేస్తూ మనందరికీ ఆదర్శప్రాయులుగా నిలిచినటువంటి గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మనందరినీ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
మంత్రాలయం పీఠాధిపతి శ్రీ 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 జగద్గురువు సుబుధేంద్ర తీర్థ స్వామీజీ గారు, మంత్రాలయం 40వ పీఠాధిపతి శ్రీ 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 రమ్యానంద భారతీ స్వామిని, మంత్రమహేశ్వరి శ్రీ శక్తిపీఠం చంద్రగిరి, శ్రీ మారెళ్ల వంశీకృష్ణ, మహాన్యూస్ ఎండి, పద్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ, ప్రముఖ తెలుగు కవి, శతావధాని, ఇటీవలే పద్మశ్రీ కూడా వచ్చింది. అదే మాదిరిగా ఈరోజు ఈ మహాశక్తి శివోహం కార్యక్రమం గట్టిగా అందరూ కూడా శివుని ఒకసారి ప్రార్థిద్దాం. ఓం నమః శివాయ. ఇంకా గట్టిగా చెప్పాలి, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు పుణ్యక్షేత్రాల్ని, శైవ క్షేత్రాలన్నీ దర్శించుకుంటున్నారు. ఎప్పటికప్పుడు నేను కూడా సమాచారం తెప్పిస్తున్నాను. అన్ని శివాలయాలు కిక్కిరిసి ఉన్నాయి. ఎక్కడికక్కడ భక్తులందరూ కూడా శివుని ప్రార్థించి ఆశీస్సులు తీసుకుంటున్నారు. ఈరోజు మహాభక్తి ఛానల్ నిర్వహిస్తున్న మహాశివరాత్రి మహాజాగరణ శివోహం కార్యక్రమానికి వచ్చిన భక్తులందరూ ఒకసారి చూస్తే రాత్రంతా కూడా మీరు ఇదే మాదిరిగా ఉండి శివరాత్రి పూర్తిగా గడిపే పరిస్థితికి వస్తున్నారు. ఇప్పుడే చాలామంది మాట్లాడారు. దేవతల కొలువైన ప్రాంతం, దేవతల రాజధాని అమరావతి, ప్రజా రాజధాని, మనందరి
రాజధాని అమరావతి. సాక్షాత్తు అమరలింగేశ్వరుడు నిలిచిన పుణ్యభూమి మన అమరావతి. అలాంటి నేలపై ఇలాంటి మంచి కార్యక్రమాన్ని తలపెట్టిన వంశీని మరొక్కసారి మీ అందరి తరపున అభినందిస్తున్నా. ఈరోజు మహాభక్తి ఛానల్కు, అదే మరి మహాగ్రూప్ చైర్మన్ వంశీకృష్ణ ఆయన సతీమణి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు. చీకటిని తొలగించి ఆత్మజ్ఞానం ప్రసాదించే శివయ్య శివశక్తి ఆయనకే ఉంది. అది ఆది భిక్షు ఆయనే, మనకు అన్నీ ఇచ్చేది ఆయనే. ముక్తి సాధించడానికి దగ్గర దారి ఏదైనా ఉందంటే అది శివారాధన, శివ పూజ. దానికి ఈ శివోహం ఎంతో ప్రేరణ ఇస్తుందని నేను భావిస్తున్నా. ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తున్నాను. ఈ యొక్క ప్రజా రాజధాని
అమరావతి నుంచి ఈరోజు మనందరం కూడా శివుణ్ణి ప్రార్థిస్తున్నాం. నేను ఎప్పుడు ఒకటే కోరుకున్నా, మళ్ళీ ఒకప్పుడు హైదరాబాద్ సికింద్రాబాద్ నగరం ఉంటే ఆ రోజు నేను సైబరాబాద్ నగరానికి శ్రీకారం చుట్టాను. అది భవిష్యత్తు నగరంగా ఆ రోజు ఆలోచించాం. ఈరోజు మీరు ఆలోచిస్తే అమరావతి భావి తరాలకు ఒక ఆదర్శమైన నగరం. దేవతల రాజధాని అమరావతి అయితే ఈ ప్రజా రాజధాని ప్రపంచంలోని తెలుగు ప్రజల కీర్తి ప్రతిష్టలు పెంచుతుంది. ఆ విధంగా చేయమని శివుణ్ణి ప్రార్థించానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఎప్పుడు కూడా దేవుణ్ణి ప్రార్థిస్తే ఈ రాష్ట్రం బాగుండాలి, పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలి, నదుల అనుసంధానం జరగాలి, ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి, అభివృద్ధి జరగాలి, సంపద సృష్టించబడాలి. మళ్ళీ ఆ సంపద పేదలకు ఎప్పటికప్పుడు అందుబాటులో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా జరగాలని. అందుకే ఈరోజు కూడా కోరుకున్నాను, స్వర్ణాంధ్ర 2047.
2047కి ఈ రాష్ట్రంలో పేదరికం లేకుండా అందరికీ సమానమైన అవకాశాలు వచ్చి మన జీవన ప్రమాణాలు పెరగాలనేది నా ఆలోచన. అదే ఈరోజు శివుణ్ణి కోరుకున్నాను. ఇంకో పక్క మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అంటేనే ఆలయాలు అత్యంత ప్రసిద్ధి పుణ్యక్షేత్రాలు, జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఒకే చోట కొలువైన శ్రీశైల మల్లికార్జున స్వామి ఆలయం మన రాష్ట్రంలో ఉండడం మన అదృష్టం అని చెప్పి మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒక శ్రీశైలమే కాదు, పంచరామాలు, శ్రీకాళహస్తి, లేపాక్షి, దక్షిణ కాశీ, ద్రాక్షారామం, మహానంది, శ్రీముఖలింగం, కోటప్ప కొండ, ఇలాంటి పుణ్యక్షేత్రాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఉదయం నుంచి సమాచారం తెప్పిస్తే ఎక్కడ చూసినా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో నిమగ్నమయ్యారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, దేవాలయాల సంరక్షణ కోసం, నిర్వహణ కోసం ఈ ప్రభుత్వం అత్యంత ప్రాముఖ్యత ఇస్తాం. ప్రతి గుడిలో దీపం వెలగాలి, ప్రతి నిత్యం నైవేద్యం పెట్టాలనేది మా విధానం. అందుకే దేవాలయాల సేవలో అనూహ్యమైన మార్పులు తెచ్చాం. దేవాలయ పవిత్రత, భక్తుల విశ్వాసం పెరిగేలా అన్ని చర్యలు తీసుకుంటామని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. భక్తుల మనోభావాలు, సెంటిమెంట్లు గౌరవిస్తూ పవిత్రత పెంచవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఒక భక్తులపైనే కాదు, పాలకులపైన కూడా ఉంది. తప్పకుండా ఈ రాష్ట్రంలో ఆ పవిత్రతను కాపాడతానని ఈ మహాశివరాత్రి సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నానని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఎన్టీ రామారావు గారు 1985లో తిరుమలలో అన్నదానాన్ని ప్రవేశపెట్టారు. ఈరోజు అక్కడ చూస్తే దగ్గర దగ్గర 2 లక్షల మందికి అన్నదానం పెట్టే పరిస్థితికి వచ్చాం. నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రాణదానం అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. శ్రీవారి సేవకులనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇప్పుడు మీరు చూస్తే దేశం మొత్తం 5,000 దేవాలయాలు కట్టాలని రాజధానిలో పెద్ద దేవాలయాలు కట్టాలని, ప్రపంచంలో ఎక్కడ హిందువులున్నా అక్కడ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉండాలనేది నా సంకల్పం. దానికోసం కృషి చేస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నాను. చాలామంది ఇప్పుడు కూడా మాట్లాడారు, ఏపీ అంటే quantum valley, data centre, IT hub, green hydrogen, green energy అని. టెక్నాలజీ అవసరం. సంపద సృష్టించాలంటే టెక్నాలజీ మనం అందరం కూడా అడాప్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఆ రోజు హైదరాబాద్లో ఐటీని ప్రమోట్ చేయడానికి మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ని హైదరాబాద్ తీసుకొచ్చాను. ఈరోజు మళ్ళీ ఏఐ వచ్చింది, క్వాంటమ్ వచ్చింది, టెక్నాలజీ పెను మార్పులు తీసుకొస్తా ఉంది, మన జీవితాల్లో మార్పు వస్తుంది. అందుకని మళ్ళీ రేపు బిల్ గేట్స్ మన అమరావతికి వచ్చి మనకు చేయూతనిస్తాడని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. అలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక టెక్నాలజీలోనే కాదు, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ఉంటుంది. టెంపుల్ టూరిజానికి తిరుగు ఉండదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. భారతదేశంలో పవిత్ర దేవాలయాలు ఎక్కడన్నా ఉన్నాయంటే దానికి చిరునామా ఆంధ్రప్రదేశ్ అని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. దేవాలయాలకు, జాతరలకు బాగా ఇటీవల కాలంలో రద్దీ పెరిగింది. దానికి మా ఆడపడుచులను చూస్తే అనిపిస్తుంది, నేను స్త్రీ శక్తి కింద ఆడబిడ్డలు ఎక్కడికి పోవాలన్నా ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేశాను. బస్సులన్నీ ఫుల్గా ఉన్నాయి, దేవాలయాలన్నీ కిటకిటలాడుతున్నాయి. భక్తులందరికీ కూడా దేవుణ్ణి దర్శించుకుని ఆశీస్సులు తీసుకునే పరిస్థితి వచ్చింది. అది కూడా ఒక కారణం. ఈరోజు మా ఆడబిడ్డలు ఎక్కడికి పోవాలన్నా ఎవరిని అడిగే పని లేకుండా ఈరోజు ఉచిత ప్రయాణ సౌకర్యం చేసే ఏర్పాటు కల్పించామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు మహా న్యూస్, మహా ఎంటర్టైన్మెంట్ ఛానల్ నడుపుతూ మరోవైపు మహాభక్తితో అందరిలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని తెస్తున్న మహాశక్తి మన వంశీ. ఆయనకు ఆయన బృందానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఆదాయం కోసం మహా టీవీ రన్ చేస్తే, భక్తి కోసం, దేవుని ఆశీస్సుల కోసం ఈరోజు ఆయన భక్తి ఛానల్ కూడా రన్ చేస్తున్నాడు. నేను పోయిన సంవత్సరం ఇక్కడ చూశాను శివోహం. కాకినాడలో సీతారాముల వారి కళ్యాణం, గచ్చిబౌలిలో శ్రీనివాస కళ్యాణం చేసి తెలుగు నేలపై భక్తి ఉద్యమాన్ని నడిపిస్తున్న వంశీని మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రాబోయే రోజుల్లో, రాబోయే సంవత్సరం గోదావరి పుష్కరాలు వస్తున్నాయి. ప్రకృతిని ఆరాధించడం, పూజించడం మన భారతీయ సాంప్రదాయం. అందుకని ఓసారి నా అదృష్టం కూడా మూడోసారి గోదావరి పుష్కరాలు నిర్వహిస్తున్నాం. పై సంవత్సరం కృష్ణా పుష్కరాలు వస్తున్నాయి, అది కూడా మూడోసారి. నేనే ముఖ్యమంత్రిగా ఉండి 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాలు 3 సార్లు చేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అన్ని కూడా మీరందరూ కూడా ఇప్పటి నుంచే సహకరించి ఈ పుష్కరాల్ని మనం జయప్రదం చేసుకుంటూ ప్రకృతిని ఆరాధిద్దాం. నదుల్ని, చెట్లను, పశు సంపదను ఆరాధించే సాంప్రదాయం భారతీయ సాంప్రదాయం. విలువలుండే సాంప్రదాయం భారతదేశ సాంప్రదాయం. ప్రపంచంలో ఏ దేశంలోకి వెళ్ళినా అన్ని దేశాల కంటే కుటుంబ విలువలు కానీ సామాజిక బాధ్యతగా నుండే ఏకైక దేశం భారతదేశం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి భారతదేశంలో పుట్టడం మనందరి అదృష్టంగా భావిస్తూ మరొక్కసారి మహాశివుడు మనందరికి కూడా అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని, సంపదనివ్వాలని, అదే సమయంలో విలువలతో కూడిన సమాజం కోసం ముందుకు పోయే విధంగా ఆశీర్వదించాలని మరొక్కసారి కోరుకుంటూ, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పేదలందరికీ న్యాయం జరగాలి, పేదరికం లేని సమాజం ఉండాలి, అందరికి కూడా మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించాలని శివుణ్ణి ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారాలు. ఓం నమః శివాయ.
Thank you sir, ధన్యవాదాలు. నిజంగా మనం ఇంకెవరినో ఆదర్శంగా తీసుకోనక్కర్లేదు. మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు వారి జీవనశైలి, అలాగే వారు సాటి మనుషుల్ని చూసేటువంటి విధానం, వారు చేసేటువంటి అద్భుతమైనటువంటి పనులు, ఇవన్నీనే ఆదర్శంగా తీసుకుంటే సరిపోతుంది. ఈరోజు మన ఈ శివోహం కార్యక్రమానికి విచ్చేసినందుకు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన మహా మ్యాక్స్ అలాగే మహా న్యూస్ అండ్ మహాభక్తి ఛానల్స్ తరపున ప్రత్యేకమైనటువంటి తెలియచెప్తున్నాం. మంత్రాలయం
Check, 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 1 2.
పీఠాధిపతుల వారు గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులకి ఆశీర్వచనాన్ని అందిస్తున్నారు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సినీ ప్రముఖుల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. బోయపాటి సీను గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. బాబీ గారు to please come on to the stage. And అలాగే హీరో తేజ సజ్జా గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించేస్తున్నాము. Sudigali Sudheer to please come on to the stage.
నేను మీకు అందిస్తున్నాను.
పిలిచేసాం పిలిచేసాం పిలిచాం పైకి.
ఓం నమః శివాయ. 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 నమః శివాయ. ఓం నమః శివాయ.
శివోహం మహాశివరాత్రి అలాగే మహాజాగరణ సందర్భంగా మనకి ఈరోజు ఇంకా చాలా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. వాటితో పాటుగానే కనుల విందుగా మనందరం ఎన్నో రోజుల పాటు, సంవత్సరాల పాటు గుర్తుంచుకునే విధంగా రుద్రాభిషేకం కార్యక్రమం కూడా జరగనుంది.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అలాగే వంశీ గారికి కూడా మంత్రాలయం పీఠాధిపతుల వారు చిరు సత్కారం. మాడుగుల నాగఫణిభూషణం గారు కూడా వంశీ గారిని సత్కరించారు. అలాగే డైరెక్టర్ బోయపాటి సీను గారిని, డైరెక్టర్ బాబీ గారిని, హీరో తేజ సజ్జా గారిని అండ్ ఆల్సో సుడిగాలి సుధీర్ గారిని వేదిక మీదగా ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు గారికి మరొకసారి శివోహం కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు. పీఠాధిపతులు అందరూ చెప్పిన విధంగానే ఒక్కసారి ఓం నమ శివాయ నిలబడి అందరూ ఒక్కసారి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అందరూ నించొని ఒక్కసారిగా మంత్రోచ్చరణ చేద్దాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సీఎం గారి చేతుల మీదుగా వచ్చినటువంటి మన సినీ ప్రముఖులకి చిరు సత్కారం. ఓం నమ శివాయ. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. ఈరోజు అందరూ భక్తి శ్రద్ధలతో ఆ పరమశివుడిని ధ్యానిద్దాము. కోపతాపాలు, మదమాత్సర్యాలు అన్నీ పక్కన పెట్టి ఈరోజు పాజిటివిటీతో ఆ శివుడిని స్మరిద్దాము. హీరో తేజ సజ్జా గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. హీరో తేజ సజ్జా గారిని వేదిక మీదకి హనుమాన్ అలాగే మిరాయి సినిమాలతో మనందరినీ ఆద్యంతం ఎంటర్టైన్ చేసినటువంటి హీరో తేజ సజ్జాకి స్వాగతం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.